కేసులు మాఫీ చేసుకోవడానికో లేకపోతే ఆయనకి బెయిల్ రద్దు చేయకపోవడానికి అన్నది ఎక్కువ జరుగుతున్న ప్రచారం. అసలు ఏంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు? ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న మోదీ గారు జపం చేయడమేనా?
ఇప్పుడు అదే కదా, అంటే మీరు అటు నుంచి వస్తున్నారు, ఇటు నుంచి వెళ్దాం. స్పీకర్ ఈరోజు స్పీకర్గా ఓం బిర్లా ఎన్నికయ్యాడు.
అవును.
ఓం బిర్లా మీద వాళ్ళు పెట్టిన గోపాల్ ఆయన సురేష్ అనే ఆయన సహజంగా సీట్లు కొంచెం తక్కువ ఉన్నాయి కదా, మూజు అనే ఓటుతోనే ఎన్నిక ప్రకటించారు.
సురేష్.
కానీ నిన్న సాయంత్రం, నిన్న రాత్రికి లేటుగా వచ్చింది ఏంటంటే వైసీపీ కూడా బీజేపీ అభ్యర్థిగా మద్దతు తెలపాలని నిర్ణయించింది అని. ఇప్పుడు జగన్ ఓడిపోయిన తర్వాత ఇప్పుడు అసెంబ్లీలో జరుగుతున్న ప్రహసనం ఒకటైతే, పార్లమెంట్ ఢిల్లీకి సంబంధించి ఆయన ఏమన్నారు, మాకు 11 మంది రాజ్యసభ సభ్యులు, 4 లోక్సభ సభ్యులు ఉన్నారు, మా మద్దతు కూడా ఇంపార్టెంటే, we are counted at Delhi level అని ఒక స్టాండ్ ఆయన ఒక ప్రకటన చేశాడు. బీజేపీ నుంచి దానికి ఏమీ రాలేదు. కానీ మీరు అదే బిజు జనతాదళ్ తీసుకుంటే వాళ్ళు కొంచెం వైఖరి మార్చుకున్నారు. ఈయన మటుకు మేము మద్దతు ఇస్తాము అన్న పద్ధతిలోనే విషయాలను బట్టి అని ఇప్పుడు వాళ్ళు మద్దతు ప్రకటించారు నిన్నటితో. అంటే ఇంతకుముందు కూడా ఈవెన్ కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా వైసీపీ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఇట్లాంటి పదవుల్లో కేంద్రానికి వీళ్ళు మద్దతు ఇస్తూనే వస్తున్నారు చాలా ఎప్పుడు. ఇప్పుడు కూడా ఇచ్చారు. ఇదంతా కేసుల కోసము ఇంకో దానికోసం అని ఉన్నదే కదా, ఉన్న బంధమే కొనసాగుతుంది తప్ప దాన్ని తెంచుకుంటామనే పరిస్థితి ఏం లేదు. నిజానికి ఇందులో బీజేపీ వాళ్ళ ద్విముఖ వ్యూహం కూడా ఉంది, డబుల్ గేమ్ కూడా ఉంది.
ఓకే.
వాళ్ళు అటువైపు వదిలిపెట్టకుండానే ఇద్దరు దానికి సిద్ధపడే పొత్తు పెట్టుకున్నారు. కాకపోతే ఆయన మీద కేసులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దానికోసం అనేది ఇక్కడ ఆరోపణ, శరణు జొచ్చారు, ఇట్లాంటివి కూడా పెట్టారు. అవన్నీ బీజేపీతో మంచిగా ఉండదలుచుకున్నారు, ఇంకా అందులో సందేహం ఏం లేదు. మీరు ఆ మాటకు వస్తే తెలుగుదేశం పార్టీ కూడా స్పీకర్ పదవి కోసం కొంచెం పట్టుబట్టవచ్చు, చాలా కొంచెం రాజకీయం రసవత్తరంగా ఉంది అది ఇది అన్నారు.
అవును.
కానీ నితీష్ కుమార్ కానీ చంద్రబాబు కానీ అనుభవజ్ఞులు కాబట్టి అలాంటి ఘర్షణకు వాళ్ళు ఏం పోలేదు. అదనంగా వైసీపీ బలపరిచింది. సో దీని ద్వారా కాకపోతే ఒకటి వాళ్ళని అడిగారు బీజేపీ వాళ్ళు, అడిగిన తర్వాత మేము బలపరుస్తున్నామని వీళ్ళు ప్రకటించారు. కాబట్టి బీజేపీ వైసీపీని కూడా ఉపయోగించుకుంటుంది. ఇది గతంలో చెప్పిన ఈ రెండు చేతులు తీరి అది ఇక ముందు కూడా కొనసాగుతుంది.
ఓకే.
కాకపోతే ఇక్కడ అధికారంలో భాగస్వామి, అక్కడ కూడా తెలుగుదేశం భాగస్వామి. అక్కడేమైనా ఇరకాటం ఉంటుందేమో, తెలుగుదేశంతో కూడిన బలమైన ఎన్డీఏతో వైసీపీ కలవడానికి ఏమైనా సంకోచిస్తుందేమో, ఇబ్బంది ఏమో అన్నా అదేమీ లేదు, మేమైతే బలపరుస్తామని ఈరోజు చర్య ద్వారా వాళ్ళు నిరూపించుకున్నారు.
ఓకే. కాంగ్రెస్లోకి వైఎస్ఆర్సీపీ విలీనం అంటూ మరో పెద్ద ఎత్తున ప్రచారం. ఎందుకంటే ఇండియా కూటమిలోకి వెళ్తేనే వీళ్ళకి సేఫ్ అన్నట్టుగా, బలమైన ప్రతిపక్షంగా అది ఉంది. జోనియా గారు కూడా ఆహ్వానిస్తారు.
ఇవన్నీ ఊహాగానాలండి. ఇవి కొన్ని సెక్షన్స్ కావాలని పెడుతూ ఉంటాయి. మొదటిది, జగన్మోహన్ రెడ్డి ముందు నుంచి కాంగ్రెస్కు వ్యతిరేకంగానే ఆయన పార్టీ ఏర్పాటు చేసుకున్నాడు. కాంగ్రెస్ను ధిక్కరించే పార్టీకి పెట్టుకొని ఆయన పొందాడు. ఏ దశలో కూడా కాంగ్రెస్కు దగ్గరైన దాఖలాలు ఏం లేవు. కాంగ్రెస్కు దగ్గర అయితే ఆయనకు వచ్చే రక్షణ కూడా ఏం లేదు. ఇప్పుడు ఆ కేసులో ఇంకొకటో అంటే అవన్నీ బీజేపీ చేస్తుంది, కానీ కాంగ్రెస్ ఏమి ఇప్పుడు అధికారానికి చాలా దూరంగా ఉంది కదా.
అవును.
కనీసం బీజేడీ లాంటి స్టేట్మెంట్ కూడా చేయలేదు వీళ్ళు. మీరు అది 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 గుర్తించాలి. కాకపోతే కొంతమంది వ్యాఖ్యాతలు కొన్ని సెక్షన్స్ ఏమంటే బీజేపీ వాళ్ళు అంటున్నారు ఈ మాట. ముఖ్యంగా బీజేపీ తరఫున ఆయన శ్రీనివాసరాజు
అవును, మంత్రి గారు,
మంత్రి అని అన్నది, మంత్రి అనలా, మంత్రి కాదు, ఇంకొక ఎమ్మెల్యే, సారీ శ్రీనివాసరాజు కాదు, ఆయన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే.
పౌర విమానయాన శాఖ. మరి ఇంకెవరు? శ్రీనివాస్ వర్మ ఎమ్మెల్యే, ఏదది ఆ రెడ్లు నియోజకవర్గం
ఆయన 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 ఈ ప్రకటన చేశాడు అనపర్తి.
అనపర్తి.
అది కూడా చివరి నిమిషంలో మారి ఇదైంది కదా, ఇటు వచ్చి ఇదంతా ఆయన చేశాడు ఈ ప్రకటన.
అవును, బీజేపీ నుంచి వెళ్ళిన ఆయన.
ఇదే విషయం ఇంట్రెస్టింగ్గా వైఎస్ షర్మిలను కూడా అడిగారు. అడిగితే ఇవన్నీ పిల్ల కాలువలు, ఎప్పటికైనా కాంగ్రెస్లో కలిసిపోవాల్సిందే అన్న మాట అది ఆమె జనరల్ భాషలో ఆమె ఒకటి అన్నారు. సో కొంతమంది కాంగ్రెస్ వాదులు, పాత కాంగ్రెస్ వాదులు ఎప్పటికైనా రాజశేఖర రెడ్డి కొడుకు ఇటు వస్తాడు రావాల్సిందే అని అనేవాళ్ళు కూడా కొందరు ఉన్నారు. కానీ వైసీపీ ఇంతవరకు అలా చెప్పలేదు. నిన్న పేర్ని నాని కూడా కుండ బద్దలు కొట్టి జైల్లో పెట్టినప్పుడే మేము కలవలేదు, లొంగలేదు, ఇప్పుడు మేము ఎందుకు కలుస్తామని చెప్పారు. సో చాలా స్పష్టంగా ఇండియా కూటమికి వ్యతిరేకంగా వాళ్ళు ఎన్డీఏ కూటమిని బలపరుస్తూ ఉంటే ఇంతకంటే అవకాశం రాదు కదా. సంఘీభావం కనీసం తటస్థంగా కూడా లేరు కదా. సో కాంగ్రెస్ వైపు వెళ్ళే వాళ్ళు అయితే ఇప్పుడు ఎన్డీఏకి ఇలా బేషరతుగా మద్దతు ఎలా ప్రకటిస్తారు?
సార్, జగన్ భయపడుతున్నాడు అనుకోవచ్చా? ఎందుకంటే వాళ్ళని ఓడించింది వీళ్ళు ముగ్గురు, ఎన్డీఏ, జనసేన, టీడీపీ, బీజేపీ. మళ్ళీ వాళ్ళకే మద్దతు ఇస్తే ప్రజలు ఏమనుకోవాలి? ఈయన భయపడుతున్నాడా?
ఎన్డీఏకి అది వరకు కూడా మద్దతు ఉంది కదా. నేను అదే చెప్తుంది, 10 ఏళ్ల నుంచి కూడా
అది వరకు పరిస్థితి వేరు కదా సార్, అధికారంలో ఉన్నప్పుడు వేరు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఓడించిన పార్టీలు అవి.
స్పీకర్ కదా అంటారు, స్పీకరు సభకు అందరికీ ఉమ్మడిది కాబట్టి మేము ఉన్నాము అని చెప్తారు. ఇక్కడ ఇప్పుడు భయము ఒత్తిడి, నిన్ననే మీరు పెద్ద హెడ్డింగ్ పెట్టారు కదా, ఒత్తిడిలో, తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నారని.
అవును.
తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నారు ఈ నాయకులందరూ కూడా, దానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటారు. దాని భయం అంటే కూడా భయం కూడా ఉండొచ్చు, ఏం చేస్తారో ఎప్పుడేమొస్తుందో. రాష్ట్రంలో అయితే డెఫినెట్గా ఆందోళనకరమైన పరిస్థితే కదా. రోజు కొత్త కొత్త కథనాలు, అవి భవనాలు లేకపోతే అవి ఆ ఖాతాలు, అవి కార్పొరేషన్లు, అనేక విషయాలు బయటకు వస్తున్నాయి కదా. కాబట్టి తప్పకుండా రాష్ట్రంలో ఆ పరిస్థితి. కేంద్రంలోకి వచ్చేసరికి వాళ్ళకు కూడా పూర్తి మెజారిటీ లేదు కాబట్టి ఉన్నంతలో ఇంకో 4 స్థానాలు బలపరిస్తే మంచిదే కదా అని వాళ్ళు కూడా భావించవచ్చు.
అవును.
కాబట్టి రాష్ట్రాన్ని సర్దుకోవడానికి కేంద్రాన్ని కూడా ఏమన్నా కొంచెం ఉపయోగించుకుందామనే ఆలోచనలో వాళ్ళు ఉంటారు. అక్కడ అవసరం లాగా, అంతేకాని ఇంకోటి కాదు. ఇంకోటి బీజేపీకి దూరం అయ్యే ఛాన్స్ కూడా లేదు. ఎప్పుడు అలాంటి మాటలు మీరు ఒక్క విమర్శ విన్నారా? వినలేదు కదా ఎప్పుడు.
అవును
కాబట్టి కేసులు అంటారా, కేసులు ఉన్నాయి. ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు మీరు పొత్తు పార్టీలు తొత్తు పార్టీలు అని వామపక్షాలు కానీ ఇండియా షర్మిల కానీ అన్న మాట, పొత్తులు తొత్తులు అన్న దాంట్లో ఏ మాట తీవ్రమైంది?
అవును అవును, తొత్తులే.
ఇప్పుడు అది మారిపోయే పరిస్థితి ఇప్పుడు ఎలా వస్తుంది చెప్పండి? అంటే అధికారంలో ఉన్నప్పుడే అణిగిమణిగి ఉన్నవాళ్ళు ఓడిపోయిన తర్వాత దానికి ఎదురు తిరుగుతారని మీరు ఎలా భావిస్తారు?
ఓకే,
అయితే మమ్మల్ని ఎందుకంటారు, మరి వాళ్ళు ఎందుకు కలిశారు అని కూడా ప్రశ్న వస్తుంది కదా.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఏం ప్రశ్నలు వేసినా కానీ ప్రశ్నలు భరించే పరిస్థితి ఇక్కడ లేదు కాబట్టి తప్ప, వాస్తవానికి పొత్తు పార్టీలు తొత్తు పార్టీలు అన్నారు వీళ్ళను ఏపీలో. ఆ సిచ్యువేషన్ స్టేటస్ కో ఇది.
అవును.
ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళని బలపరచడం అనేది స్టేటస్ కో లాంటిదే. నవీన్ పట్నాయక్ ఉన్నాడు, ఓడిపోయినా కానీ ఓడిపోయాకన్నా కనీసం ప్రతి విమర్శిస్తాను అంటున్నాడు. ఆయన చర్చలు పొత్తు కోసం కూడా చర్చలు జరిపి ఆయన నిరాకరించాడు. అంటే పొత్తు తొత్తు రెండింటి నుంచి నవీన్ పట్నాయక్ బయటకు వచ్చారు. కానీ వైసీపీ అలా రావడానికి సిద్ధంగా లేదు.
ఓకే సార్, మరొక విషయం, పవన్ కళ్యాణ్ ముందున్న రాజకీయ లక్ష్యాలు, మరొక వైపు పిఠాపురానికి ఆయన 3 రోజులు టూర్ అట, అక్కడ చాలా హామీలు ఇచ్చారు వర్మగారితో సహా. అవన్నీ మరి ఈ టర్మ్లో నెరవేర్చే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు అది పవన్ కళ్యాణ్కి సంబంధించినంతవరకు అది పిఠాపురం మాత్రమే కాదు, పీఠాపురం, శ్రీపీఠికాపురం అంటారు కదా దాన్ని, శ్రీపీఠికాపురం అని.
అవును, శ్రీపీఠ. అవును.
నిజంగానే ఆ శ్రీపీఠికాపురం ఆయన పీఠం ఎక్కించింది, ముఖ్య స్థానం దీక్షలో ఉన్నారు.
అందులో ఇప్పుడు దీక్షలో కూడా ఉన్నారు.
మీరు అన్నారు లక్ష్యం ఏంటంటే ఇప్పుడు దీక్ష దానికి లక్ష్యం. సో ఈ అక్కడ పర్యటించి వాళ్లకు ధన్యవాదాలు చెప్పటము, తర్వాత ఏమైనా అవన్నీ వినతి పత్రాలు తీసుకోవటము, ఆ పని ఆయన చేస్తుండొచ్చు. ఆయన ప్రజల్లోకి వెళ్ళటం పీఠాపురంతో మొదలవుతుందని మనం భావించాలి. తర్వాత ఆయనకు